Hello everyone, welcome to Destiny Communications channel news analysis. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ లాస్ ఏంజలస్లో జరిగిన వైల్డ్ ఫైర్ గురించి, దానికి సంబంధించిన కొన్ని కారణాలని పరిశీలన చేద్దాం.
I think it's one of the great catastrophes in the history of our nation. This is not just in Los Angeles. I've never seen anything like that.
I told the governor and local officials, spare no expense.
ఇది అసలు ఎప్పుడు ప్రారంభమైంది అని ఆలోచన చేస్తే, సుమారు జనవరి ఏడవ తేదీన ఉదయం కొంతమంది వాళ్ళ ఇళ్ళలో నుంచి ఒక ప్రదేశంలో, పాలిసైడ్స్ అనే ప్రదేశంలో నుంచి అక్కడ దూరంగా ఉన్న కొండలను చూసి అక్కడ పొగ రావడం గమనించారు. ఆ పొగతో పాటు కొద్దిగా మంటలు కూడా వాళ్ళకి కనపడ్డాయి. మేబీ వారి అంచనాల ప్రకారం అప్పటికే అది చాలా దూరంగా ఉంది కాబట్టి అక్కడే మంట ఎప్పటి నుంచో రగులుకుంది, సుమారు పది ఎకరాలు మంట విస్తరించి ఉంటుంది అనేది అధికారుల అంచనా. కేవలం ఇరవై ఐదు నిమిషాల్లో రెండు వందల ఎకరాలకు ఆ మంట వ్యాప్తి చెందిందంట. ఆ తర్వాత కొన్ని గంటల వ్యవధుల్లోనే ఆ మంటలు స్కూల్స్, కాలేజెస్, ఇల్లు, రెస్టారెంట్లు, ఇంకా ఆ చుట్టుపక్కల ప్రాంతాన్ని అన్నింటినీ చుట్టుముట్టేశాయి. ఆ తర్వాత జనవరి నైన్త్ ఉదయానికల్లా ఆ పాలిసైడ్స్ అగ్నికీలకాలు దాదాపు పదిహేడు వేల రెండు వందల ముప్పై నాలుగు ఎకరాలని దహించి వేసిందంట. అది లాస్ ఏంజలస్ చరిత్రలోనే అత్యంత దారుణమైన కార్చిచ్చని యాక్యూ వెదర్ చీఫ్ జోనథన్ చెప్పారు. అయితే ఇప్పుడు వరకు దాదాపు ముప్పై ఒక్క వేల ఎకరాలకు పైన ఈ యొక్క కార్చిచ్చు చుట్టుముట్టిందని, దాదాపు లక్ష మందికి పైన తమ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారని, వందలాది భవనాలు కుప్పకూలిపోయి బూడిదైపోయాయని కొన్ని గణాంకాలు చెప్తున్నాయి. ఇంకా యాక్చువల్స్ ఇంకా రావాల్సి ఉంది అనేది ప్రస్తుతానికి అగ్నిమాపక అధికారులు చెప్తున్న విషయం. మొట్టమొదట తీర ప్రాంతంలో ఈ యొక్క అగ్ని స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఆ ప్రాంతాన్ని అంతటినీ ఆ అగ్ని ఎక్స్పాండ్ అవుతూ అవుతూ వెస్ట్ హిల్స్ ప్రాంతానికి ఈ మంటలు చెలరేగడంతో అక్కడున్న జనాభా అంతా ఏం చేశారంటే ఆ సేఫ్ ప్లేస్కి వెళ్ళిపోవాలని చెప్పేసి అప్పటికే ఇరుకుగా ఉన్న మార్గాల్లో అందరూ ఇళ్లలో నుంచి బయటకు వచ్చేసి కార్లలో ప్రయాణం స్టార్ట్ చేసేపటికి ఆ రోడ్స్ అన్నీ బ్లాక్ అయిపోయాయి. ఆ ప్రయాణం కూడా కష్టం అయిపోయిందని చెప్పేసి అక్కడ అధికారులు చెప్తున్నారు. సో ఇప్పుడు మనం కొన్ని కారణాలను చూద్దాం. అసలు ఈ మంటలు ఇంతగా ఎక్కువగా అయిపోవడానికి కొన్ని కారణాలు ఏంటో చూద్దాం. ఒక కారణం ఏంటంటే హైడ్రోక్లైమేట్ విప్లాష్. బాగా తడిగా ఉండే వాతావరణం నుంచి ఒక్కసారిగా అతి పొడి వాతావరణానికి మారడాన్ని హైడ్రోక్లోరిక్ విప్లాష్ అంటారనమాట. ఇది ఇరవయో శతాబ్దం మధ్యకాలం అంటే దాదాపు పంతొమ్మిది వందల యాభై నాటి నుంచి ప్రపంచవ్యాప్తంగా ఈ హైడ్రోక్లైమేట్ విప్లాష్ ఏర్పడే ప్రమాదం ముప్పై ఒక్క శాతం నుండి అరవై ఆరు శాతానికి పెరగడం వల్ల ఇలాంటి ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అయితే అక్కడ ఏం జరుగుతుంది అని అంటే, ఈ కాలిఫోర్నియా, లాస్ ఏంజల్స్ ఆ ప్రాంతాల్లో రెండు వేల ఇరవై నాలుగులో భారీ వర్షాలు పడడం వల్ల ఆ భారీ వర్షాల కారణంగా ఆ చుట్టుపక్కల ఎక్కువగా చెట్లు పెరగడం ప్రారంభమైంది. ఆ చెట్లు ఎప్పుడైతే ఒక్కసారి వర్షాకాలం అయిపోయిన తర్వాత పొడి వాతావరణం ప్రారంభమైందో ఎండిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఫైర్ని వైల్డ్ ఫైర్ లాగా ఎక్కువ అవడానికి ఈ వృక్షాలే కారణం అని చెప్పేసి అంటున్నారనమాట. సో ఇంకో కారణం ఏంటంటే శాంటా ఆనా గాలులు. ఈ శాంటా ఆనా గాలులు ఏంటంటే ఈ పర్వత ప్రాంతం నుంచి కిందకి, అక్కడ కాలిఫోర్నియా ఎడారి నుంచి తీర ప్రాంతానికి ఈ గాలులు వీచడం వల్ల ఆ మధ్యలో ఉండే ఏదైతే పచ్చని భాగం ఉంటుందో, చెట్లు ఉంటాయో, పచ్చని చెట్లు, ఈ వర్షం వల్ల పడిన చెట్లు కావచ్చు, మిగతా అప్పటికే ఉన్న చెట్లు కావచ్చు, ఈ ఈ గాలులు ఈ యొక్క అగ్ని మీద గుండా వెళ్ళడం వల్ల అది వేడెక్కి ఆ చెట్లలో ఉన్న తేమను తీసేసుకుని ఆ చెట్లు తొందరగా మండి ఇదొక పెనుగాలులాగా మారి కార్చిచ్చు అయిపోవడానికి ఈ యొక్క గాలులు కూడా ఒక ప్రాముఖ్యమైన పాత్రను పోషిస్తున్నాయి అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. ఈ యొక్క వైల్డ్ ఫైర్కి ఇంకో కారణం ఏంటంటే నిప్పురవ్వలు. నిప్పురవ్వలు సాధారణంగా ఇంత పెద్ద హోమాన్ని చేస్తాయా, ఇంత పెద్ద ఎత్తున ప్రమాదాన్ని కలిగిస్తాయా అని అనుకోవచ్చు. కానీ అక్కడ అధికారులు చెప్తున్న విషయం ఏంటంటే, ఒక నిప్పురవ్వ ఒక ఇంటిని తగలబెట్టింది అనుకున్నాం. ఆ ఇంటి ద్వారా మరిన్ని నిప్పురవ్వలు ఎగిసిపడి ఈ గాలుల్లో ప్రయాణించి దాదాపు పదుల కిలోమీటర్లు ట్రావెల్ అయ్యి అనేకమైన ఇళ్ళు దగ్ధమైపోయి బూడిదైపోవడానికి కారణం అవుతున్నాయంట. సో ఒక్క ఒక నిప్పురవ్వ ఒక ఇంటిని కాల్చేస్తే మా ఫైర్ ఫైటర్స్ దాన్ని అదుపు చేయగలరు. కానీ అదే సమయంలో మిగతా ఇల్లు కూడా దగ్ధమైపోతుంటే అక్కడ ఫైర్ ఫైటర్స్ కూడా ఏమీ చేయలేకపోతున్నారని చెప్పేసి అక్కడ అధికారులు అంటున్నారు. సో నిప్పు రవ్వలు ఎగిసిపడడం కూడా ఒక మేజర్ రోల్ని ప్లే చేస్తున్నాయి. ఇంకో కారణం ఏంటంటే అక్కడున్న భౌగోళిక పరిస్థితులు. సో జియోగ్రఫికల్గా ఒకవైపు కొండలు, కొంచెం లోయలు లొకేట్ అయి ఉన్న ప్రాంతం కాబట్టి ఈ యొక్క గాలులు ఏం చేస్తాయంటే ఆ మంటల్ని ఆ కొండపైకి తీసుకెళ్ళిపోవడం ద్వారా ఆ చుట్టూ పొగ, ఒక పక్కన మంటలు, కొన్ని ప్రాంతాల్లో ఆ యొక్క ప్రదేశాలని వెకెట్ చేయించాలన్నా కానీ కష్టమైపోతుందంట. ఎందుకంటే రోడ్లన్నీ స్టీప్గా ఉండి ఇరుకుగా ఉండడం వల్ల ప్రయాణం కూడా కష్టమైపోతుందని చెప్పేసి అక్కడ అధికారులు అంటున్నారు. సో ఏదేమైనప్పటికీ ఇదొక పెద్ద నష్టాన్ని ప్రపంచ చరిత్రలోనే ఒక నిలిచిపోయిన ఘట్టంగా ఇది ఉంటుందని భావిస్తూ, we should help the people in California. We have to pray for them. We have to support them. That is the news for today. So thank you. Please do like, share and subscribe our channel, Destiny Communications. Signing off.
మరింత సమాచారం కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Destiny Communications.